పోయే నాయకుడు ఉన్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు. కాబట్టి మరి మీరందరూ కూడా మరి తుమ్మల గారిని మంచి పెద్ద ఎత్తున ఆశీర్వదించి, ఇప్పుడే మన పిల్లి విజయపాలని చెప్పారు, మన కమ్యూనిటీ అంతా కాంగ్రెస్కి అనుకూలంగా ఉంటుంది, ఇది వాస్తవం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో నెల 2 నెలలు ఎప్పుడు వచ్చిన ఎలక్షన్లు వస్తున్నాయి, దానికి కూడా మీరు అందరూ ఉండాలి. ఎందుకంటే ఖమ్మం కార్పొరేషన్లో 60కి 60 గెలిపించి మన మంత్రి గారికి గిఫ్ట్ ఇస్తే మళ్ళీ అభివృద్ధి 10 రెట్లు చేసే యొక్క అవకాశం మంత్రి గారికి ఉంటుంది. ఎందుకంటే మంత్రి గారు ఎలక్షన్ల వరకే చూస్తారు, ఎలక్షన్లు దాటిన తర్వాత పగ ప్రతీకారాలు, కేసులు పెట్టడాలు, లేకపోతే దౌర్జన్యం చేయటాలు, దందాలు చేయటాలు, ఎట్లాంటి అన్నిటికీ ఆయన గారు కాదు, ఆయన గారికి అసలు అది అవకాశం అవసరం లేదు, అవకాశం లేదు. మేము మాలాంటి వాళ్ళు పక్కన కానీ ఎవరు పక్కన ఉన్నా చేస్తే ఒప్పుకునే నాయకుడు కాదు. అలాంటి నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు. కాబట్టి మనందరం కూడా రేపు రాబోయే ఎలక్షన్లో 60కి 60 సీట్లు వారికి గెలిచి ఇస్తే ఇంకా అభివృద్ధి ముందుకు పోతుంది, మన కమ్యూనిటీకి ఇంకా ఎన్నో చేసే అవకాశం ఉంటుంది. క్లైమేట్ గారు చెప్పినట్టుగా ఇంకా బోల్డని చేస్తారు. మీరు ఇక్కడ చర్చి కూడా పెద్దది, ఏషియాలో లేనటువంటి చర్చి కట్టాలని మీరు పూనుకున్నారు, దానికి కూడా మన మంత్రి గారిని సహాయం అడుగుదాం రేపు రాబోయే రోజుల్లో. కాబట్టి ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు. Thank you very much.
Thank you అన్న, thank you so much. Oddipalli S 2 నిమిషాలు మాట్లాడుతుంది.
సభాధ్యక్షులు కృష్ణమోహన్ గారు, ఫాదర్ సేనంరాజు గారు, అదేవిధంగా బిషప్ పద్మారావు గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, సోదరిమణి మేయర్ పూనుకొండ నీరజ గారు, జానికల్ శ్రీనివాస్ రెడ్డి గారు, రాయల నాగేశ్వరరావు గారు, క్లైమేట్ గారు, మా అందరికి అభిమాన పాత్రుడు సోదరుడు దొడ్డా అశోక్ గారు, అదే ప్రకారంగా దీపక్ చౌదరి గారు, ఖమ్మం తుమ్మల గారు, వేదికపై చాలామంది పెద్దలు ఉన్నారు, సుగుణక్క వారందరూ కూడా, అందరూ కూడా అదే ప్రకారంగా నా చిన్ననాటి స్నేహితులు, మీ అందరం క్లాస్మేట్స్, డేవిడ్ అన్న కానీ, శశి అన్న కానీ, జెస్సన్ కానీ, జయరాజ్ కానీ, మీ అందరం కూడా క్లాస్మేట్స్, మీ అందరం కూడా పిల్లి విజయపాల్, అందరం కూడా క్లాస్మేట్స్, మీ అందరం కూడా ఈనాటి కార్యక్రమానికి ఇచ్చినటువంటి ఫాదర్స్ అందరికీ, సిస్టర్స్ అందరికీ, కార్పొరేట్ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. చాలా సంతోషం. గత 50 సంవత్సరాల నుంచి ఎవరైతే కుటుంబ సభ్యులలో మన ఆత్మీయతంగా కలిసిమెలిసినటువంటి మన బంధువు కుటుంబ సభ్యులు జరిగిపోయినప్పుడు మన సమాధుల తోటలో సమాధి చేయడానికి స్థలం లేక గత 50 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ దొడ్డా అశోక్ గారు మేము కానీ గతంలో మున్సిపల్ కౌన్సిల్స్గా ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఎంతోమందికి కూడా తెలియజేశాం. కానీ ఆ సమస్య ఎప్పటికి కూడా పరిష్కారం కాలేదు. కానీ ఈనాడు ప్రజాప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము అందరి అభిమాన నాయకులు కేవలం అభివృద్ధిని మాత్రం కాంక్షిస్తూ ఎక్కడ సమాజానికి ఏ అవసరం ఉన్నా కూడా కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ సమాజానికి ఏవైతే అవసరం ఉన్నాయో ఆ అవసరాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజా సమస్యల్ని పరిష్కరించుకుంటూ ఆ యొక్క వర్గాలందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ సమస్యల యొక్క పరిష్కారంలో ఉన్నటువంటి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క కృపతోటి ఇవాళ యేసు ప్రభు గారు వారిని ఆశీర్వదిస్తే ఆ కృప వారికి లభించింది. ఈ ప్రభుత్వంలో ఏనాడు ఈ సమస్య పరిష్కారం కానటువంటి వారి చేతుల మీదుగా భగవంతుడు వారిని ఆజ్ఞాపించాడు, దాన్ని వారు నెరవేర్చారు. ఈరోజు ఇప్పుడు మనం మురళి గారు చెప్పినట్టు ఇవాళ 5 ఎకరాల స్థలం కొన్ని కోట్ల రూపాయల విలువ చేసింది. సందర్భోచితంగా నేను చెప్పబోయినప్పటికీ ఒక విషయం చెప్తే కానీ ఈ ప్రపంచంలో జనాభా పెరుగుతుంది, కానీ భూమి అయితే పెరగదు. ఈ భూమి ఎప్పటికైనా సరే విలువ ఉంటుంది. ఈ భూమిలో కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ కూడా తనలో ఇముడ్చుకుంటుంది. ఎవరి యొక్క మత విశ్వాసాల ప్రకారంగా ఆ యొక్క వ్యక్తుల్ని జరిగిపోయినప్పుడు తనలో ఇముడ్చుకున్నటువంటి యొక్క ఆ భూమిని భూదానం చేసినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి మీరు మేము ఎప్పుడు కూడా కృతజ్ఞతలమై ఉండక తప్పదు. అదే ప్రకారంగా ఇక్కడ చాలామంది ఫాదర్స్ ఉన్నారు.
Rupees 220 received on PhonePe.
ఈ ప్రపంచానికి శాంతిని ప్రబోధిస్తూ ప్రపంచ మానవాళిని శాంతి వైపు నడిపిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you అన్న. ఇప్పుడు మన పులుకొండ లీజా గారిని మా సభ కోరుతున్నాం. తర్వాత బిషప్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మీయ అభినందన సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే బిషప్ పద్మారావు అయ్య గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. వేదిక ముందున్న నా క్రైస్తవ సోదర సోదరీమణులకి, అలాగే పాస్టర్స్కి అందరికీ కూడా ముందుగా నమస్కారం. ఈ బరియల్ గ్రౌండ్ గురించి మంత్రి గారిని అందరూ దొడ్డ అశోక్ గారు, అలాగే జసన్ గారు, అలాగే విజయపాల్ గారు, వాళ్ళ టీం చాలామంది ఉన్నారు. అందరూ కూడా మంత్రి గారిని అడగటం జరిగింది. అలాగే ఖచ్చితంగా సారు నేను చూస్తాను, మీకు చేసి పెడతాను అన్నారు. అలాగే ఎలక్షన్స్ అప్పుడు కూడా వాళ్ళు బరియల్ గ్రౌండ్ గురించి అడగటం జరిగింది. మంత్రి గారు ఎన్నికల్లో వాగ్దానాలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నారు. దానిలో భాగంగా మీకు ఇచ్చిన మాట ప్రకారంగా బరియల్ గ్రౌండ్ ఇవ్వటం జరుగుతుంది.
అలాగే దాన్ని డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా మేము కూడా ఇందాక అశోక్ గారు అడగటం జరిగింది, ఆ చుట్టూ ప్రహరీ గోడ, బోర్లు అలాంటివన్నీ కూడా అడగటం జరిగింది. ఖచ్చితంగా మా పరిధి అది మామూలుగా సుడా పరిధిలో మేము ఖచ్చితంగా దాన్ని కూడా మీకు చేపించి ఇస్తాం తప్పకుండా కూడా. నాకు సిఎస్ఐ చర్చి కాంపౌండ్ మంత్రి గారు 20 ఇయర్స్ నుంచి నాకు వారితో బాగా అనుబంధం సార్. నన్ను ఎప్పుడు కూడా ఆదరించారు. 20 ఇయర్స్ నుంచి కూడా నన్ను అందరూ ఆదరించారు. నన్ను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అనుకుంటారు, అందరూ కూడా చాలా ప్రేమగా ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకి ఈ టైంలో నేనున్న పీరియడ్లో మీకు ఆ దేవుడు మంచి మనసుని ఇచ్చి వాళ్ళకి బరియల్ గ్రౌండ్ ఇచ్చేది మీ టైంలో మీ చేతుల మీదుగా యేసుప్రభు ఇప్పిస్తున్నాడు అన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అది కూడా నేను కూడా ఆ టైంలో దానిలో భాగస్వామినైనందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. మంత్రి గారు ఆ రోజున వెళ్ళి నూతన సంవత్సరం తీపి కబురు చెప్పిరమ్మా, అనౌన్స్ చేసిరా, నాకు ఫేవర్గా ఉంది, మళ్ళీ ఇంకొకసారి వచ్చి వాళ్ళకి అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే నేను 31st night నేను చర్చికి వచ్చి మీ అందరికీ కూడా ఆ తీపి కబురు మంత్రి గారు చెప్పమన్నారు అని చెప్పి మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అందరూ చాలా సంతోషించారు. మంత్రి గారి సంగతి అందరికీ తెలుసు. అభివృద్ధి అంటే తుమ్మల, తుమ్మల అంటే అభివృద్ధి అనేది మీ అందరికీ కూడా మేము చెప్పవసరం లేదు, మీరు అందరూ చూస్తున్నారు. వేల కోట్లు తీసుకొచ్చి ఖమ్మాన్ని బ్రహ్మాండంగా నందనవనంగా సుందరంగా చేయటం జరుగుతుంది. అందరూ మనకు తెలంగాణలోనే ఒక ఖమ్మానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపులో మన తుమ్మల గారు ఇప్పుడు ఖమ్మంలో మంత్రిగా ఉన్నారంటే ఖచ్చితంగా ఖమ్మానికి ఇంకా గుర్తింపు వస్తుంది. ఎందుకంటే వేల కోట్లు తీసుకొచ్చి డెవలప్ చేస్తున్నారు, నలుమూలలా కూడా డెవలప్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఖమ్మం నెంబర్ 1 పొజిషన్లో మన ఖమ్మాన్ని చూడటానికి ఆదర్శవంతమైన ఖమ్మానిగా తయారు చేయటం మంత్రి గారి ఖచ్చితంగా బాధ్యత. అలాగే మీ చర్చికి కూడా ఇందాక ఎవరో పర్మిషన్ దాని గురించి పద్మారావు గారు అడగటం జరిగింది, మంత్రి గారు నాతో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ పర్మిషన్స్ మా కార్పొరేషన్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. మండే వస్తే నేను కూడా ఒకసారి మాట్లాడతాను. అలాగే తప్పకుండా మీరు ఇంత మంచి అవకాశం మాకు మా మంత్రి గారికి ఇచ్చినందుకు ఆ ప్రభువుకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తూ మీ అందరికీ కూడా thanks చెబుతున్నాను. అందరికీ కూడా ఈ స్థానిక కార్పొరేటర్ మురళీ గారిని అడిగారు, మంత్రి గారు అంటున్నారు ఎందుకు వేయకూడదు రోడ్డు అని అడుగుతున్నారు మంత్రి గారు. అంటే మంత్రి గారి ఆలోచన అలా ఉంటుంది, వేయకూడదు అంటే ఎందుకు వేయకూడదు అని అడుగుతారు. ఖచ్చితంగా ఆ పని కూడా చేసి పెడతాం. మురళీ స్థానిక కార్పొరేటర్ మా మంత్రి గారి సహాయ సహకారాలతో మురళీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీరు అడిగినవి కూడా మేము వేపిస్తాం తప్పకుండా. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
ధన్యవాదాలు అక్క. ఇప్పుడు మన జేసీ గారు కూడా సభ చేసి మాట్లాడతారు.
గౌరవ బిషప్ గారికి, గౌరవ పాస్టర్లకు, గౌరవ స్థానిక కార్పొరేటర్ గారికి, గౌరవ మేయర్ గారికి, గౌరవ మన ఆత్మీయులు మంత్రివర్యులు పెద్దలు వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇతర గౌరవ పెద్దలందరికీ, ఇక్కడ కూర్చున్న వారందరికీ వినయపూర్వక నమస్కారాలు. మనం గుర్తు చేసుకుంటే గత 4 నెలల క్రితము గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు మమ్మల్ని అందరినీ వారి క్యాంప్ ఆఫీస్కి పిలిపించి మైనార్టీలకు ఉన్న సమస్యలన్నీ ఏంటివి, ఖమ్మం టౌన్లో ఉన్న మొత్తం మైనార్టీలందరినీ వీరు వారిని కాకుండా అందరినీ పిలిపించి వార్డు వారీగా ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయని లిస్ట్ అవుట్ చేయించి మా అధికారులందరికీ ఖచ్చితమైన ఆదేశాలు అందజేయడం జరిగింది. వీరికి వీరికి ఈ సమస్యలు ఉన్నాయి, ఈ స్థలాల పట్ల ఇబ్బందులు ఉన్నాయి, ముఖ్యంగా ఈ బరియల్ గ్రౌండ్స్ విషయంలో మైనార్టీలకు సంబంధించిన ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచిగా పేరుకుపోయిన సమస్యలు ఉన్నాయని చెప్పి మాకు ఖచ్చితమైన ఆదేశాలు అందజేయడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా వారు వాస్తవానికి అంటే మేము మర్చిపోతామేమో ఎప్పుడైనా, దాని తర్వాత మాకు ఒక 5 సార్లు మళ్ళీ మేయర్ గారితో కాల్స్ వచ్చినాయి. వారు మీ సంఘ సభ్యులు, సంఘ బాధ్యులందరూ వెళ్ళి వారిని కలవడం జరిగింది. 3-4 సార్లు వాళ్ళు మమ్మల్ని ఖచ్చితంగా అది ఎట్టి పరిస్థితుల్లో త్వరగా అయిపోవాలని చెప్పిన తర్వాత వారి ఆదేశాలకు అనుగుణంగా మేము పనిచేసి వారి ఆదేశాలను అవదలదాల్చి మీకు సంబంధించిన భూమిని మనము అంటే కనుక్కోవడం, దానికి సంబంధించి గౌరవ మంత్రివర్యుల ఆదేశాలతో జిల్లా కలెక్టర్ గారు మీకు వాటిని అందజేయడానికి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా వాటిని అందజేయడానికి తగిన ఏర్పాట్లు చేసినారు. నిజంగానే వారు అంటే అన్ని వర్గాల పట్ల వీరు వారని కాకుండా భేదభావం లేకుండా ఒక సమగ్రమైన ప్రణాళికతో వారు ముందుకు వెళ్తున్నారు. వారు మనకిచ్చిన సూచనల ప్రకారం మేము కూడా నడుచుకుంటున్నాము. ఈ సందర్భంగా మీ అందరి సంతోషాన్ని చూసిన తర్వాత ఆ అన్ని ఈ అభివృద్ధి ఫలాల్లో మమ్మల్ని అంటే మేము భాగస్వాములు కావడానికి మంత్రివర్యులు మాకు ఇస్తున్న మార్గదర్శకము మాకు నిజంగా ప్రేరణ ఇస్తుందని వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you so much అండి. మరో విన్నపము మంత్రి గారికి మీ అందరి పక్షమున మాకు కమ్యూనిటీ హాల్ ఒకటి ఇబ్బందులు ఉంది. అది కొద్దిగా కమ్యూనిటీ హాల్ 2.5 ఎకరాల్లో ఉంటే మేము ఇంచుమించు ఈ 20,000 మంది కాకుండా ఇంకో 50,000 మంది, 70,000 మంది క్రైస్తవులు ఉన్నారు. మీటింగ్ పెట్టే మాకు ప్లేస్ లేదు. పేద పిల్లలు చదువుకుంటా కూడా అక్కడ ఒక విలేజ్ వచ్చేవాళ్ళు, వాళ్ళకు కూడా స్థలం లేదు. కాబట్టి మీ ఆధ్వర్యంలో మీరు ఉన్నప్పుడే మాకు ఒక కమ్యూనిటీ హాల్ ఒక 2.5 ఎకరాల్లో ఇప్పించగలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా డోర్నకల్ పీఠాధిపతులు బిషప్ పద్మారావు గారిని కూడా మాట్లాడుతున్నా కోరుతున్నాను.
ప్రియులారా, ప్రభు నామమున మీ అందరికీ శుభములను తెలియజేస్తున్నాను. కొంచెం క్రైస్తవ సహోదరి సహోదరులుగా మినిస్టర్ గారి గురించి చెప్పినప్పుడు చప్పట్లు కొట్టడానికి ప్రయత్నం చేయండి. This is our responsibility, we have to do it, because దేవుడిచ్చిన ఏకైక మంచి ఆశీర్వాదాన్ని బట్టి దేవునికి వందనాలు. మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి క్రైస్తవ సంఘాలు, ముఖ్యంగా సిఎస్ఐ సంఘాల పక్షంగా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. దేవుడు వారికి మంచి ఆరోగ్యం, దీర్ఘాయువునిచ్చి వారి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మేయర్ గారు శ్రీమతి మన మధ్యలో ఉన్నారు. మేయర్ గారు వారికి మాకున్న సంబంధం, నేను ఇన్వైట్ చేసినప్పుడు డోర్నకల్ వచ్చారు. డోర్నకల్ వచ్చి వారి శుభములను తెలియజేసి చర్చి కాంపౌండ్లో ఏ అవసరమున్నా కానీ వాటిని అటెండ్ అయి మనకు సహకరిస్తున్నారు. వారికి కూడా నేను కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. కార్పొరేటర్స్ ఈ వేదిక మీద చాలామంది ఉన్నారు, అధికారులు ఉన్నారు, వారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఒకటి రెండు మాటలు నేను త్వరగా చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. 2002వ సంవత్సరం మళ్ళీ జ్ఞాపకం చేసుకోనండి. 2002వ సంవత్సరం సెయింట్ మేరీస్ చర్చ్ ప్రక్కన ఫ్లై ఓవర్ కడతా ఉన్నారు. మన మెయిన్ గేట్ దాటి డోర్ దగ్గరికి వచ్చింది. ఆ ఇంజనీర్స్ ప్లాన్ చేశారు. సో సంఘం ఒక చిన్న తొందర చేస్తున్నప్పుడు మినిస్టర్ గారు, అప్పుడు మినిస్టర్ అక్కడికి వచ్చి మాతో చెప్పింది ఏంటంటే, ఇక్కడ తొందర చేయడం కాదు కానీ సెక్రటరియట్కి రండి అని అన్నారు. సో పెద్దలందరం అక్కడికి వెళ్ళిన తర్వాత సహృదయంతో వారు చెప్పింది ఏంటంటే, ఇంజనీర్ వేసిన ప్లాన్ని మార్చేస్తామని, మార్చి ఈరోజు విశాలంగా చర్చ ఉండడానికి సహకరించారు. That was number 1. Number 2, మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక అరెకరం పొలం ఇస్తే లేకుంటే ప్లేస్ ఇస్తే 150 వందనాలు చెల్లిస్తున్నాను.
Rupees 100 received on PhonePe.
కానీ ఈరోజు లిటరల్గా 5 acres land, nobody will expect. Government నుండి మన మినిస్టర్ గారు మనలను ప్రేమించి 5 ఎకరాల స్థలాన్ని గవర్నమెంట్ పక్షంగా ఇస్తున్నారు. మినిస్టర్ గారు సంఘాలన్నిటి పక్షంగా మరొకసారి నేను కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. అదే కాదు కానీ ఇప్పుడే మేము ఎన్ఎస్పి చర్చ్ పక్షంగా 50 సంవత్సరాల నుండి చర్చ్ ఉంది, ప్లేస్ ఉంది. సో ఉన్న చర్చ్ చాలా చిన్నది, ప్రజలేమో చాలా మంది ఉన్నారు. ఒక రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు ఆ మినిస్టర్ గారు is thinking about that, వారి పర్మిషన్ తోటి పెద్ద చర్చ్ కట్టడానికి ఇప్పుడే ఒక రిక్వెస్ట్ ఇచ్చాము. Please consider and help us. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని కోరుకుంటున్నాను. సో ఇంత పెద్ద సంఘం సిఎస్ఐ సెయింట్ మేరీస్ కాదు కానీ ఎన్ఎస్పి, పాండురంగాపురం, పార్సిబంధం, ఇందిరానగర్, సోకాల్డ్ 7 సంఘాల పక్షంగా ఈ రిక్వెస్ట్ మీ దగ్గర పెట్టాం. Near about 20,000 Christians are there in the Khammam center. We are here to support you because CSI Congress I, just mind it, CSI minded. మీకు చెప్పాల్సింది ఏంటంటే మనం అందరము కాంగ్రెస్ వాళ్ళము. We want to support you in future. కాబట్టి ఈ విధంగా మేమందరము మీ నాయకత్వాన్ని, మీ యొక్క నాయకత్వములో ఒక మినిస్టర్గా ఉండి wherever you go, just మీరు మీ నోరు తెరిచి అందరికీ సహకారాన్ని అందించే కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు కనుక మన వాళ్ళు చెప్పారు, తొందరపడో కాదు అని సమాధి మీద సమాధి, మరలా సమాధి మీద సమాధి, సమాధులు పెట్టుకోవడానికి అవకాశం లేని పరిస్థితిలో ఈరోజు మంచి కృప ఎవరో చెప్పారు, యేసు క్రీస్తు కృపను బట్టి. నేను మళ్ళీ చెప్తాను, మినిస్టర్ గారు మళ్ళీ మినిస్టర్ అయ్యారు. ఇన్ ఫ్యూచర్ దేవుడు వారిని ఇంకా ఆశీర్వదించాలని మన సెమీ క్రిస్మస్కు యుగంధర్ గారు వచ్చారు. సార్ యొక్క కుమారుడు అక్కడ నిలబడి చాలాసేపు మాట్లాడారు. So we are here to support you sir, please bless us. ఆ క్రైస్తవ సంఘాలను దీవించండి. మా సపోర్ట్ 100% మీతో ఉంటుంది. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Thank you.
Thank you bishop Dhan గారు. ఇప్పుడు మా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వర గారు మాట్లాడతారు. తదుపరి గజమాలతో వారిని సత్కరించుకుందాం. గుర్తుమాట.
గౌరవనీయులు బిషప్ పెద్దలు పద్మారావు గారు, మేయర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ప్రియమైన కార్పొరేటర్లు, అదేవిధంగా రాయల్ గారు, 7 క్రైస్తవ సంఘాల సభ్యులందరికీ, క్రైస్తవ సోదరీ సోదరీమణులందరికీ వందనాలు. సంతోషం. మంచి కార్యక్రమానికి మీరు కోరినటువంటి కోరిక మన మతానికి, మన ఆచారాలకి అనుగుణంగా ఆ దహన సంస్కారాలు చేసేటటువంటి మహాప్రక్రియ భూమి లేకుండా సాధ్యం కాదు. ఈ మతానికి ఉన్నటువంటి ఆచారాన్ని గౌరవించి అశోక్ గారు, ముఖ్యంగా విజయపాల్ గారు, క్లైమేట్ గారు, వాళ్ళ సంఘ సభ్యులందరూ పట్టుదలతోటి అడగటమే కాదు, దాన్ని ఫాలో అప్ చేసి చేసుకున్నారు. మేము అధికారులకు చెప్పినా కూడా అధికారులకు ఉన్నటువంటి పని ఒత్తిడితోటి కొన్ని పనులు ఆగిపోతుంటాయి. కానీ మా జేసీ గారు, కలెక్టర్ గారు పెద్ద మనసుతోటి మనం చెప్పగానే దీని యొక్క అవసరాన్ని గుర్తించి ఖమ్మంలో నివసిస్తున్నటువంటి క్రైస్తవ సోదరుల యొక్క చిరకాల కోరిక, అవసరమైనటువంటి కోరిక, తప్పనిసరి అయినటువంటి కోరిక, అందరూ అనుభవించేటటువంటి ఆ అత్యవసరమైనటువంటి ఈ సమాధుల తోట ఈరోజు కలెక్టర్ గారు, జేసీ గారి యొక్క ప్రయత్నంతో, ఆ ప్రభు యొక్క దీవెనలతోటి మీకు వచ్చింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం ఏది చేసినా అది ప్రభు యొక్క ఆశీర్వాదం, ఆయన యొక్క ఆజ్ఞ, ఆయన యొక్క కృప. అంతే తప్పితే ఇది నేను చేశాను, నువ్వు చేశాను అది కాదు. ఆ ప్రభు యొక్క ఆశీర్వాదం వల్లనే జరిగింది. చాలా సంవత్సరాల కోరిక తీరింది. కాబట్టి ఈ సమయంలో ఉన్నటువంటి మాకు మురళీ కావచ్చు, మేయర్ గారు కావచ్చు, నేను కావచ్చు, రాయల్ గారు కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి సంతోషం. మేము ఒక మంచి కార్యక్రమానికి చేసే అవకాశం ఆ ప్రభువు మాకు కల్పించాడు అనేటటువంటి సంతోషం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. జేసీ గారికి మళ్ళొకసారి విజ్ఞప్తి, ఇటువంటి బరియల్ గ్రౌండ్స్ కావచ్చు, కబ్రస్థాన్లు కావచ్చు, వైకుంఠధామాలు కావచ్చు, ఇది ప్రజల యొక్క నిత్యావసరం. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళాల్సిందే.
అడుక్కునేవాడు వెళ్ళాల్సిందే, అంబానీ అయినా వెళ్ళాల్సిందే. కాబట్టి అందరికీ అవసరమైంది మన అందరి జీవితాలకి ఆ స్థలాలు కంపల్సరీ. కాబట్టి ఈ రోజుల్లో పెరుగుతున్నటువంటి పట్టణాలు కానీ ఈవెన్ గ్రామాల్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఎవరైనా చనిపోతే ఎక్కడ పెట్టాలనేటటువంటి సమస్య వస్తుంది. కాబట్టి ఆ సమస్యకి జాయింట్ కలెక్టర్ గారే బాధ్యుడు. కాబట్టి నా నియోజకవర్గంలో ముఖ్యంగా ఒక పక్క కబ్రస్థానం, ఒక పక్క వైకుంఠధామం, ఒక పక్క బరేల్ గ్రౌండ్, ఇంకా అవసరమైనటువంటి స్థలాల్లో ఎవరికి ఇబ్బంది లేనటువంటి స్థలాలు సేకరించి అడ్వాన్స్గానే వాళ్ళు అడిగినా అడగకపోయినా ఈ ఖమ్మం పట్టణానికి సౌకర్యవంతమైనటువంటి ఈ ప్రాంతాలు ఉండాలని చెప్పి నా కోరిక.
Rupees 5 received on PhonePe.
కాబట్టి రోడ్లు వేస్తుంటాం, ట్రైన్లు కడుతుంటాం, అభివృద్ధి జరుగుతుంటుంది. కానీ అందుట్లో తీసుకెళ్లి బాడీని పెట్టలేము. కాబట్టి బాడీ కావాలంటే సమాధులతో ఉండాల్సిందే, అది కంపల్సరీ. కాబట్టి జేసీ గారికి మళ్ళీ ఒక్కసారి విజ్ఞప్తి, మీకు ఎన్ని పనులు ఉండొచ్చు కానీ ఈ ప్రజాహితమైనటువంటి కార్యక్రమం మీద మనసు పెట్టి ఇంకొక 2-3 స్థలాలు సేకరించమని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా పద్మారావు గారు ఇచ్చినటువంటి ఎన్ఎస్డి రోడ్లో ఉన్నటువంటి చర్చ్ యొక్క పర్మిషన్లు కార్పొరేషన్ ఇవ్వాలా, ప్రభుత్వం ఇవ్వాలా, మీరు పరిశీలించి వెంటనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. అదేవిధంగా మురళీ గారు ఈ ప్రెమిసెస్కి సంబంధించినటువంటి రోడ్లు మేము వేసేదానికి లేదు, మాది మున్సిపాలిటీ, మా డబ్బులు పెట్టేదానికి లేదు. ఆయనకైతే ఓట్లు మనం వేయాలంట, ఆయన డబ్బులు మనకి పెట్టడండి. కాబట్టి దయచేసి పరిశీలించండి. డబ్బులకి మున్సిపాలిటీ డబ్బులు, ప్రభుత్వ డబ్బులు అని దానికి వేరే రంగు ఉండదు, అన్నిటికీ ఒకటే డబ్బులు ఉంటాయి. కాబట్టి దయచేసి ఆ మాట ఇచ్చారు కాబట్టి చేస్తున్నానకపోతే ఓకే, చేస్తానంటే తల తాకట్టు పెట్టైనా చెయ్యాలి, అది వాళ్ళ అవసరం. కాబట్టి మీరు వెంటనే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు ఎట్లుండాలంటే వాళ్ళు చెప్పిన దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అవుతుందంటే అవుతుంది, లేదు అంటే కాదని చెప్పండి, వాళ్ళు బాధపడరు. కానీ చేస్తా అంటే చెయ్యకపోతే మాత్రం అది పెద్ద ఇబ్బంది అవుతుంది. మీరు కూడా దాన్ని పదే పదే, అశోక్ గారు పాపం ఆ వయసులో, నా చిన్నప్పుడే ఆయన కౌన్సిలర్, తర్వాత నరసింహరావు గారు, వీళ్ళు నేను మొదటిసారి 40 ఏళ్ల క్రితం మంత్రిగా ఉన్నప్పుడే వీళ్ళు కౌన్సిలర్గా ఉన్నారు. అదే సమస్యల మీద దెబ్బలాడే మనుషులు, ప్రజల కోసం పనిచేసే మనుషులు. అందుకనే నేను ఆ రోజున ఆ పార్టీలో ఉన్నా, నేను ఇప్పుడు ఈ పార్టీలో వాళ్ళ పార్టీలోకి వచ్చినా వాళ్ళని గౌరవిస్తా. పనిచేసే మనిషి కావాలి. మా క్లైమేట్ కూడా గట్టిగానే మాట్లాడుతాడు, ఆయన కూడా మంచి కార్యక్రమానికి ఈ రోజున మీరందరూ పట్టుబట్టి పరిచయం చేశారు కాబట్టి వచ్చింది. నేను చెప్పినంత మాత్రాన, కలెక్టర్ గారికి ఒకసారి విన్నవించినంత మాత్రాన పనులు జరగవు. ఎందుకంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి కొన్ని వందల వేల వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి మనం వెంటబడి చేసుకోవాలి. ముఖ్యంగా ప్రజాప్రతినిధుల బాధ్యత. ఎవరి డివిజన్లో ఈ 6-7 డివిజన్లకు సంబంధించి, ఇన్ని 6-7 సంస్థలకు సంబంధించి సిఎస్ఐ సంబంధించినటువంటి వేల మంది ప్రజల యొక్క అవసరాన్ని తీర్చినటువంటి శుభ సందర్భాన ఆ ప్రభువుకు వందనాలు తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు. అప్పారావు గారికి ప్రత్యేకంగా వందనాలు. Thank you.
గజమాలతో ఒకసారి సత్కరించుకుందాం.